ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనము చదువుకుందాం. ఆ ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుందాం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ఏమని తెలియజేస్తుందంటే, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము, నేను నీతో కూడా నడిచేదను అని దేవుని యొక్క వాగ్దానం ఈరోజు మనతో తెలియజేస్తున్నది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు కూడా ఈ వాగ్దానాన్ని బేస్ చేసుకొని నిబ్బరము కలిగి ధైర్యం కలిగి దిగులు పడక చింత చెందక మీరు ఎప్పుడైతే ధైర్యంగా ఉంటారో, దేవుని యందు విశ్వాసం ఉంచుకుంటాడో, దేవుడు ఈరోజు వాగ్దానం తెలియజేస్తున్నాడు కదా. ఏమని తెలియజేస్తున్నా అంటే, నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడయ్యుండును. నీవు నడుచు మార్గం అంతట్లో అంటే కష్టాలనే మార్గంలో, ఇబ్బందులనే మార్గంలో, ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల్లో, ఏ మార్గంలో అయితే మనం నడుస్తామో ఆ మార్గం అంతట్లో యెహోవా నీతో కూడా నడుస్తాడని ఈరోజు దేవుడి యొక్క వాగ్దాన సందేశం మనకు తెలియచేస్తుంది. యెహోషువ జీవితంలో చూడండి, యెహోవా యెహోషువ జీవితంలో మనం చూసినట్లయితే యెహోషువతో దేవుడు ఈ యొక్క వాగ్దానం ఇచ్చాడు. ఈ యొక్క వాగ్దానము యెహో యెహోషువ జీవితంలో దేవుడు నెరవేర్చాడు. అదే వాగ్దానం మన జీవితంలో కూడా దేవుడు నెరవేర్చును గాక. ఈరోజు ఈ యొక్క వాగ్దానమును దేవుడు ఆశీర్వదించును గాక. కుదిరినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ స్నేహితులకు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ శ్రేయోభిలాషులకు అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక.